ఒకటి ఉందా దాంట్లో మంచిగా.
ఇది చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది నాకు ఒక గంట మూడు గంటల ముందు. చాలామంది మక్కా నుంచి మదీనా పోయే వాళ్ళు మక్కాలో ప్రతిష్ఠ చేసి ప్రార్థన చేసుకుని ఆ నుంచి మదీనా పోతాం. మదీనా పోయిన తర్వాత మధ్య మార్గంలో ఘోరమైన యాక్సిడెంట్ జరిగిపోయింది. ఎవరైతే ట్రావెల్స్ సంబంధించిన బస్సు ఉందో ఆ బస్సుపై ఆయిల్ ట్యాంకర్ కొట్టడం, ఆయిల్ ట్యాంకర్లో ఫ్లేమ్స్ రావడం, మొత్తం బస్సు అంతా బస్సులో ఉండే వాళ్ళంతా కాలిపోయి బస్సు అయిపోయినారు. వాళ్ళు మన తెలుగు రాష్ట్రాలకు చెందిన వారని చెప్పి తెలిసింది. చాలా బాధాకరమైనది, చాలా హృదయ విదారకమైన సంఘటన ఇది. నేను చాలా విచారిస్తున్నాను. ఎవరైతే చనిపోయినారో భక్తులు వాళ్ళ ఆశయాల కోసం వారు వారు పవిత్ర మక్కాకు మదీనా పోయి అక్కడ ప్రార్థన చేసి రావాలని చెప్పి ఒక నమ్మకంతో పోయిన వారు మరి ఈ రోజు జస్ట్ మన మన చేతులు ఏం లేదు, ఏం నిర్ణయం భగవంతుడి నిర్ణయమే జరుగుతుంది. కాబట్టి తుది నిర్ణయం భగవంతుది కాబట్టి ఈ రకంగా జరుగుతుందని ఎవరు ఊహించలేదు. కాబట్టి నలభై రెండు మంది కూడా చనిపోవడం, అందులో పదకొండు మంది పిల్లలు ఉన్నారని చెప్పి ఇన్సిడెంట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇంకా డీటెయిల్గా రాలేదు. ఏది ఏమైనా సరే సంఘటన చాలా విచారణకమైంది. मैं तहे दिल से मैं मैं बहुत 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 आभारी हूँ, बहुत दुखी हूँ मैं. ఇటువంటి ఇన్సిడెంట్ జరగకూడదు, వెరీ బ్యాడ్ ఇన్సిడెంట్ ఏదో జరిగిపోయింది. కాబట్టి వారి కుటుంబాలకు భగవంతుడు మనోధైర్యాన్ని కలిగాల, వారికి అంతా భగవంతుడు ఆత్మశాంతిని కలిగాలని చెప్పి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. గౌరవ పెద్దలు ఎన్ఎండి ఫరూక్ సార్ దగ్గర ఇవాళ ఉదయం పది గంటలకు వచ్చి కూర్చున్నప్పుడు సౌదీలో జరిగినటువంటి ఘోరమైనటువంటి సమాచారం సార్కు రావడం జరిగింది.